Hi friends, welcome back to our channel. పెళ్లి తర్వాత ప్రేమ కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను.
లెమన్ వాటర్ తాగుతున్న కార్తీక్తో, మిమ్మల్ని నేను ఒక్కదాన్నే అర్థం చేసుకోవడం ఏంటి, నాలాగా అర్థం చేసుకునేవారు మీ లైఫ్లో చాలామంది ఉన్నారు అని చెప్పి ఇంకొక మాటకు అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్యామ. ఈ శ్యామకి పొద్దు పొద్దున్నే ఏమైంది ఇలా మాట్లాడుతుంది? అబ్బా బాగా తలనొప్పిగా ఉంది. ఈ విజయ్ గాడు ఉన్నాడు చూడు, వెళ్ళిన తర్వాత చెప్తాను ఆఫీస్లో వీడి పని అని విజయ్ని తిట్టుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్తాడు కార్తీక్. కిచెన్లో వంట చేస్తూ ఉన్న శ్యామ కార్తీక్ని తిట్టుకుంటూ, నేను ఒక్కదాన్నే అర్థం చేసుకున్నానంట చూడు ఎలా చెప్తున్నారు, ఇలాంటి మాటలకు మాత్రం తక్కువేమీ ఉండదు. ఇలాంటి మాటలు చెప్పే కదా నేను ఇష్టపడేలా చేశారు. ఎంత మంచిగా మాట్లాడతారు, ఇంత మంచివారు ప్రపంచంలో ఎక్కడా ఉండరేమో అన్నట్టుగా మాట్లాడతారు. కానీ నిజాలు మాత్రం చెప్పరు. అయినా ఆయన నిజాలు నాకెందుకు చెప్తారులే, చెప్పే వాళ్ళకైతే చెప్తారు. అయినా శ్యామ, నీకు నిజం చెప్పాల్సిన అవసరం ఆయనకేముంది చెప్పు, నువ్వు ఆయనకేమవుతావని తనలో తానే మాట్లాడుకుంటూ వంట పూర్తి చేస్తుంది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన కార్తీక్కి బెడ్ మీద తన డ్రెస్ కనిపించకపోవడం చూసి, శ్యామ ఈరోజు నా డ్రెస్ ఇక్కడ పెట్టలేదేంటి, ఏమైంది అని అనుకుంటూనే శ్యామ శ్యామ అని పిలుస్తూ, శ్యామ ఏం చేస్తున్నావు, ఈరోజు నువ్వు నాకు డ్రెస్ పెట్టడం మర్చిపోయావు, నేనేం వేసుకోవాలో నాకు ఎలా తెలుస్తుంది అని అంటాడు కన్ఫ్యూజన్గా. కోపంతో ఉన్న శ్యామ అదే కోపంతో కార్తీక్ దగ్గరికి వచ్చి, చూడండి కార్తీక్ గారు, ఇక నుండి మీ పనులు మీరే చేసుకోవడం అలవాటు చేసుకోండి. మీరే చెప్పారు కదా నాకు డైవర్స్ ఇస్తాను అని, నేను వెళ్ళిపోయిన తర్వాత మీ పనులన్నీ నేనే చేయాలి అంటే కష్టం కదా, అందుకే మీ పనులు మీరే చేసుకోండి అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వచ్చేస్తుంది శ్యామ. అసలు ఈరోజు శ్యామకి ఏమైంది? నేను డైవర్స్ గురించి ఎప్పుడు మాట్లాడాను? ఎప్పుడో మాట్లాడిన విషయం ఇప్పుడెందుకు మాట్లాడుతుంది? నాకేమీ అర్థం కావడం లేదు అని అనుకుంటూనే షెల్ఫ్లో ఉన్న తన డ్రెస్ తీసుకుని రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంటాడు కార్తీక్. శ్యామ త్వరగా బ్రేక్ఫాస్ట్ పెట్టు, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, తీసుకువస్తున్నాను అని చెప్పి బ్రేక్ఫాస్ట్ ఉన్న ప్లేట్ తన ముందు పెడుతుంది శ్యామ. అది తింటూ, శ్యామ ఈరోజు నీకేమైంది, బ్రేక్ఫాస్ట్ అస్సలు బాగోలేదు తెలుసా అని అంటాడు. అంతేలే కార్తీక్ గారు, మీకు ఇష్టమైన వాళ్ళు మీకు ఇష్టమైనట్టుగా మీకు నచ్చినట్టుగా చేసి పెడతారు కదా వంట, ఇంకా మీకు నా వంటలు ఎందుకు నచ్చుతాయి అని అంటుంది బాధ కోపం రెండూ కలిసినట్టుగా. శ్యామ అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా? నేను దేని గురించి మాట్లాడుతున్నాను, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు, ఇంతకీ నాకు ఒక విషయం చెప్పు అని అంటాడు. దేని గురించి చెప్పాలి అని అమాయకంగా అంటుంది శ్యామ. నీకు హెల్త్ బాగానే ఉంది కదా అని అడుగుతాడు. హా బాగానే ఉంది, నాకేమైంది అని తనను తాను చూపిస్తూ అడుగుతుంది శ్యామ. పోనీ నీకు ఏ దెయ్యమో భూతమో పట్టలేదు కదా అని అంటాడు అనుమానంగా తన వైపు చూస్తూ. కార్తీక్ గారు ఏంటి జోకా?
నాకు నవ్వు రాలేదు అని అంటుంది కోపంగా. ఈరోజు నువ్వు ఎందుకో కోపంగా ఉన్నావని నాకు అర్థమవుతుంది, కానీ ఆ కోపం ఎందుకో అది మాత్రం అర్థం కావడం లేదు శ్యామ. సరే అయితే దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ ఈరోజు ఆఫీస్లో సక్సెస్ పార్టీ ఉంది అని అంటాడు కార్తీక్. సక్సెస్ పార్టీయా? సక్సెస్ పార్టీ ఏంటి కార్తీక్ గారు అని అనుమానంగా అడుగుతుంది శ్యామ. మా కంపెనీ వాళ్ళు ఒక ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు, అందుకే మా ఎండీ గారు ఈ పార్టీ అరేంజ్ చేశారు. అందరూ వాళ్ళ ఫ్యామిలీతో రమ్మని చెప్పారు. ఇంకా మా ఆఫీస్ కొలీగ్స్ కూడా నిన్ను చూడాలి అని అడుగుతున్నారు. అందుకే నేను వచ్చేలోపు నువ్వు రెడీ అయి ఉంటే ఇద్దరం కలిసి సాయంత్రం పార్టీకి వెళ్దాం అని అంటాడు కార్తీక్. ఏదో ఆలోచిస్తూ ఉన్న శ్యామతో, ఏంటి ఆలోచిస్తున్నావు, నీకు నేను చెప్పింది అర్థమైందా లేదా అని మళ్ళీ అడుగుతాడు కార్తీక్. అర్థమైంది, కానీ మీరు నన్నే ఎందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, ఇంకా చాలామంది ఉన్నారు కదా అని అంటుంది కోపంగా. శ్యామ, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? నా భార్యవి నువ్వు కదా, నిన్ను కాకుండా ఇంకెవరిని తీసుకెళ్తాను? నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, ఇప్పుడు ఇవన్నీ నీతో మాట్లాడలేను, కానీ నువ్వు రెడీ అయి ఉండు, సాయంత్రం పార్టీకి వెళ్తున్నాం అని చెప్పి లంచ్ బాక్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళిపోయిన కాసేపటికి సుమాకి ఫోన్ చేసిన శ్యామ ఏడుస్తూ, అక్క కార్తీక్ గారు వేరే అమ్మాయిని ప్రేమించారంట అక్క అని అంటుంది వెక్కి వెక్కి ఏడుస్తూ. శ్యామ అలా ఏడవడం విన్న సుమ కంగారు పడుతూ, శ్యామ ఏడవకు, అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటుంది నెమ్మదిగా, తన కంగారును కనపడనివ్వకుండా. అది అక్క, కార్తీక్ గారు వేరే అమ్మాయిని ప్రేమించారు, అందుకే నన్ను డివోర్స్ అడిగారు అని అంటుంది శ్యామ. శ్యామ నువ్వు ఏడవకు, ముందు ఆ ఏడవడం మానే అని కోపంగా అంటుంది సుమ. సుమ కోపంగా చెప్పగానే ఏడుపు ఆపేసిన శ్యామ, అక్క కార్తీక్ గారే అనుకుంటే నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు, నాకెంత బాధగా ఉందో తెలుసా, నేనెవరికి చెప్పుకోవాలి నా బాధ, నాకే తెలియడం లేదు అని అంటుంది ఎంతో బాధగా. కార్తీక్ గారు వేరే అమ్మాయిని ప్రేమిస్తే దానికి నువ్వెందుకు ఏడుస్తున్నావే పిచ్చి మొద్దు అని అంటుంది సుమ. అదేంటక్క అలా అంటావు, కార్తీక్ గారు ప్రేమిస్తే నన్ను మాత్రమే ప్రేమించాలి, వేరే అమ్మాయిని ఎలా ప్రేమిస్తారు, నువ్వే చెప్పు అని కోపంగా అంటుంది. ఏంటి మళ్ళీ చెప్పు, కార్తీక్ గారు ప్రేమిస్తే నిన్నే ప్రేమించాలా, నిన్ను కాకుండా వేరే అమ్మాయిని ప్రేమించకూడదా, అంతే కదా అని అంటుంది సుమ అనుమానంగా. అవును మరి, కార్తీక్ గారు నన్ను కాకుండా వేరే అమ్మాయిని ఎందుకు ప్రేమించాలి, నేను ఆయన్ను బాగా చూసుకుంటున్నాను కదా, ఆయనకేం కావాలో అన్నీ దగ్గరుండి నేనే చేసి పెడుతున్నాను, ఇంకా వేరే అమ్మాయిని ఎలా ప్రేమిస్తారు నువ్వే చెప్పు అని అంటుంది కోపంలో గట్టిగా. కార్తీక్ గారు వేరే అమ్మాయిని ప్రేమించకుండా ఉండాలి అంటే నువ్వు ఆయన భార్య కదా, మరి నువ్వు ఆయన్ని ప్రేమించాలి కదా అని అంటుంది సుమ. ప్రేమించాలి, నేను ఆయన్ను ప్రేమించడం లేదని ఎప్పుడు చెప్పాను? ఏంటి శ్యామ నువ్వు కార్తీక్ని ప్రేమిస్తున్నావా అని మళ్ళీ అడుగుతుంది సుమ.
నేను ఎప్పటి నుంచో ఇదే కదా అక్క నేను చెప్తున్నాను, నేను కార్తీక్ గారిని ప్రేమిస్తున్నాను, కానీ ఆయన నన్ను అర్థం చేసుకోవడం లేదు, అందుకే వేరే అమ్మాయిని ప్రేమిస్తూ నాకు విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నారు అని అంటుంది ఏడుస్తూ. ఏ శ్యామ, ముందు ఏడవడం మానే, నాకు చిరాకు వస్తుంది. ఇప్పుడేంటి, కార్తీక్ గారు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నారు, నిన్ను ఆ అమ్మాయి కోసమే డైవర్స్ అడిగారు అని నువ్వు అనుకుంటున్నావు అని అంటుంది సుమ. నేను అనుకోవడం కాదక్క, అదే నిజం అని గట్టిగా చెప్తుంది శ్యామ. ఏదే నిజం? నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, అందుకే నీ దగ్గర నుండి నాకు విడాకులు కావాలి అని ఏ రోజైనా నీకు కార్తీక్ గారు చెప్పారా అని గట్టిగా అడుగుతుంది సుమ. లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతూ ఫోన్లోనే సమాధానం చెప్తుంది శ్యామ. అలా అయితే నీకు నువ్వే అనుకుంటున్నావు కదా, ముందు నువ్వు ప్రేమిస్తున్నట్టుగా కార్తీక్ గారికి చెప్పు, ఆ తర్వాత ఆయన ఏమనుకుంటున్నారో అది నువ్వు తెలుసుకున్న తర్వాత అప్పుడు మాట్లాడాలి. అంతేకాని నీకు నువ్వే అన్నీ ఊహించుకొని ఏడుస్తూ కూర్చున్నావా? నిన్ను అందుకే తిడతానే పిచ్చి మొద్దు అని కోపంగా మాట్లాడుతుంది సుమ. నిజమే కదా, కార్తీక్ గారు ఎప్పుడూ నాతో చెప్పలేదు, నేను ప్రేమించిన అమ్మాయి గురించి నాకు విడాకులు కావాలి అని ఎప్పుడూ చెప్పలేదు. నేనెందుకు అంతగా ఆలోచిస్తున్నాను? ఆయన నన్ను వదిలేస్తారు అని నేను బాగా భయపడిపోతున్నాను. ముందు నా ప్రేమ విషయం ఆయనతో చెప్పాలి, ఆ తర్వాత ఏం చేయాలో నేను నిర్ణయించుకోవాలి అని మనసులోనే అనుకుంటుంది శ్యామ. సుమ చెప్పడం అయిపోయిన తర్వాత కూడా శ్యామ ఏమీ మాట్లాడకపోవడంతో, ఏ శ్యామ ఏం చేస్తున్నావే మాట్లాడకుండా అని అంటుంది అంతే కోపంగా సుమ. ఆలోచిస్తున్నానక్క అని అంటుంది ఆలోచనలో ఉన్న శ్యామ. శ్యామ, నువ్వు ఇప్పటి వరకు ఆలోచించింది చాలే, కానీ ముందు నువ్వు ప్రేమిస్తున్న విషయం మా మరిది గారికి చెప్పు, ఆ తర్వాత మొత్తం ఆయనే ఆలోచిస్తాడు అని చెప్పి కాల్ కట్ చేస్తుంది సుమ. సుమ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్న శ్యామ, అక్క చెప్పింది నిజమే, ముందు నేను ప్రేమిస్తున్నాను అన్న విషయం ఆయనకి చెప్పడం చాలా మంచిది, ఆ తర్వాత ఆయన ఏం నిర్ణయించుకుంటారో అది ఆయన ఇష్టం. ఈరోజే చెప్పేద్దామా? వద్దులే, ఈరోజు పార్టీ ఉంది అని చెప్పారు కదా, పార్టీ నుంచి వచ్చిన తర్వాత చెప్దామా? వద్దులే, బాగా అలసిపోయి ఉంటారు కదా, ఇంకా నేను చెప్పేది వినను కూడా వినరు, అందుకే రేపు చెప్తాను అని తన మనసులోనే ఆలోచించుకున్న శ్యామ మొహంలోకి వెంటనే నవ్వు వచ్చి చేరుతుంది.
సాయంత్రం అవుతుంది అనగా టైం చూసుకున్న శ్యామ, కార్తీక్ గారు ఇంకాసేపట్లో వచ్చేస్తారు, ఆయనకు ఎంతో ఇష్టమైన బ్లూ కలర్ శారీ కట్టుకొని రెడీ అయి ఉంటాను, నన్ను చూసిన తర్వాత ఆయన ఫీలింగ్ ఏంటో నేను చూడాలి అని తన మనసులోనే ఆలోచించుకున్న శ్యామ అప్పటికప్పుడు రెడీ అయ్యి బ్లూ కలర్ శారీలో హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి వదిలేసి పూలు పెట్టుకొని అందంగా రెడీ అవుతుంది.
అప్పుడే ఇంటికి వచ్చిన కార్తీక్ ఇంటి కాలింగ్ బెల్ కొడుతూ, ఇప్పుడు శ్యామ ఎలా ఉందో తెలియడం లేదు, పొద్దున చాలా కోపంగా ఉంది, ఇప్పుడు ఆ కోపం తగ్గిందో లేదో, ఇప్పటికే ఆ కోపం తగ్గకపోతే ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా తన కోపం పోగొట్టాలి అని ఆలోచించుకుంటూ ఉండగానే అప్పుడే డోర్ ఓపెన్ చేస్తుంది శ్యామ. శ్యామ వచ్చి డోర్ ఓపెన్ చేసిన తర్వాత తనని అలాగే చూస్తూ ఉన్న కార్తీక్, శ్యామ ఇది నువ్వేనా అని అడుగుతాడు. కార్తీక్ అలా తనను చూస్తూ ఉండడంతో సిగ్గుపడుతూ మనసులోనే సంతోషపడిన శ్యామ, హా కార్తీక్ గారు నేనే, ఇదేంటి కొత్తగా అడుగుతున్నారు, నన్ను ఎప్పుడూ మీరు చూడలేదా ఏంటి అని అంటుంది. చూశాను కానీ ఎప్పుడో పెళ్లిలో చూసినట్టు గుర్తుంది, మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత నిన్ను ఇలా చీరలో చూస్తాను అని అస్సలు అనుకోలేదు శ్యామ అని అంటాడు ఇంట్లోకి వస్తూ. అదేంటి కార్తీక్ గారు చూసినట్టు గుర్తు అని అంటున్నారు, అంటే ఆ రోజు మీరు నన్ను పెళ్లిలో చూడలేదా, అసలు మీరు నన్ను చూసి చేసుకున్నారా చూడకుండా చేసుకున్నారా అని అనుమానంగా అడుగుతుంది శ్యామ.
అంటే అది శ్యామ, మొదటి రాత్రి రోజు మాత్రమే నేను చూశాను, పెళ్లిలో కూడా నేను సరిగా గమనించలేదు అని అంటాడు తడబడుతూ. ఆ సమాధానం విన్న వెంటనే ఏమనాలో అర్థం కాని శ్యామ ఇంకా ఏమీ మాట్లాడలేక, కార్తీక్ గారు త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, మనకు టైం అవుతుంది అని అంటుంది. శ్యామ, నీకు కోపం వచ్చిందా? నాకెందుకు కార్తీక్ గారు కోపం, చూసే వాళ్ళనైతే చూస్తారు, నన్నెందుకు చూస్తారు అని అంటుంది వేటకారంగా. ఇప్పటి వరకు బాగానే ఉంది, మళ్ళీ మొదలుపెట్టింది అని మనసులో అనుకున్న కార్తీక్, శ్యామ నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి అక్కడి నుండి బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు. చూడు, ఈయన కోసం నేను ఎంత కష్టపడి రెడీ అయ్యాను, అయినా సరే నాకు చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదు. అయినా నాకెందుకు ఇస్తారులే, ప్రేమించిన అమ్మాయి వేరే అమ్మాయి కదా, ఇంకా నాకెందుకు ఇస్తారు అని అంటూ హాల్లో కూర్చుని టీవీ చూస్తుంది శ్యామ. బెడ్రూమ్కి వెళ్ళిన కార్తీక్ తన మనసులోనే ఆలోచించుకుంటూ, ఈ శ్యామకి అప్పుడప్పుడు ఏమవుతుంది, ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి ఏం మాట్లాడుతుందో తనకే తెలియడం లేదు. అయినా ఈరోజు శ్యామ నాకు ఇష్టమైన శారీ కట్టుకుని చాలా అందంగా రెడీ అయింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ శ్యామ చాలా అందంగా ఉంటుంది అని మనసులోనే తనను ఊహించుకుంటాడు కార్తీక్. అప్పుడే మళ్ళీ శ్యామ అన్న మాటలు గుర్తుకొచ్చి, ఏదైనా సరే ఈరోజు పార్టీ నుండి వచ్చిన తర్వాత శ్యామ ఎందుకు ఇలా మాట్లాడుతుందో ఒకసారి తనతో మాట్లాడాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అనుకొని ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. టీవీ చూస్తున్న శ్యామకి కార్తీక్ ఫోన్ రింగ్ అవడంతో వెళ్ళి ఎవరా అని చూస్తుంది. అది ఎవరి నెంబరో తెలియకపోవడంతో ఈ ఫోన్ కాల్ నేను లిఫ్ట్ చేయాలా వద్దా, లిఫ్ట్ చేస్తే ఎవరో తెలుస్తుంది కదా, లిఫ్ట్ చేయకపోతే ఎలా తెలుస్తుంది, అయినా కార్తీక్ గారికి వచ్చిన కాల్ నేను మాట్లాడితే ఆయన తప్పుగా అనుకుంటారేమో అని ఆలోచిస్తూ మొబైల్ వైపు చూస్తూ ఉంటుంది శ్యామ.
ఆ కాల్ కట్ అవడంతో శ్యామ ఎవరిది ఈ నెంబర్, పేరు కూడా లేదు, ఎవరిది అని ఆలోచిస్తూ మొబైల్ వైపు చూస్తూ ఉంటుంది. మళ్ళీ కార్తీక్ మొబైల్ రింగ్ అవడంతో మళ్ళీ కాల్ చేస్తున్నారు, ఎవరో ఒకసారి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడదాం అని అనుకునే సమయానికి అప్పుడే వచ్చిన కార్తీక్ ఎవరు శ్యామ అని అడుగుతాడు. అప్పటి వరకు కార్తీక్ రావడాన్ని గమనించని శ్యామ ఒక్కసారిగా తడబడుతూ, అది కార్తీక్ గారు, ఎవరో నాకు తెలీదు, ఏదో నెంబర్ నుండి వచ్చింది అని అంటుంది. మొబైల్లో నెంబర్ చూసిన కార్తీక్ అది రేణు నెంబర్ అని అర్థం చేసుకుని కోపం వచ్చినప్పటికీ కూడా తను పక్కన ఉండడం గమనించి, ఇదా ఈ నెంబర్ నా ఫ్రెండ్ శ్యామ, ఒకసారి మాట్లాడవలసింది కదా అంటాడు నవ్వుతూ. అది మీ ఫ్రెండ్ నెంబరా? మీ ఫ్రెండ్తో నేనేం మాట్లాడతాను కార్తీక్ గారు, మీరే మాట్లాడండి అని అంటుంది మొహమాటంగా. అంత ఇంపార్టెంట్ ఫ్రెండ్ ఏం కాదులే శ్యామ, పర్వాలేదు, తర్వాత మాట్లాడుకోవచ్చు, మనకి పార్టీకి టైం అవుతుంది కదా, పద వెళ్దాం అని అంటాడు కార్తీక్. ఇద్దరూ కారులో పార్టీకి బయలుదేరిన తర్వాత ఇద్దరు ఎవరి ఆలోచనల్లో వారుంటారు. కాసేపటికి తన ఆలోచనల నుండి బయటకు వచ్చిన శ్యామ కార్తీక్ గారు, కార్తీక్ గారు అని పిలుస్తుంది. శ్యామ పిలిచినప్పటికీ తన ఆలోచనలో ఉన్న కార్తీక్ ఏమీ మాట్లాడకుండా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి ఎంతసేపు పిలిచినా కార్తీక్ గారు పలకడం లేదు అని మనసులో అనుకున్న శ్యామ ఆయన ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు, ఎందుకులే ఆయన డిస్టర్బ్ చేయడం అని అనుకుని తాను కూడా సైలెంట్గా ఉంటుంది. డ్రైవింగ్ చేస్తున్న కార్తీక్ ఈరోజు కొంచెంలో తప్పిపోయింది, లేకపోతే ఈరోజు రేణు గురించి తెలిసిపోయేది. శ్యామ కనుక ఆ కాల్ మాట్లాడి ఉంటే నా పరిస్థితి ఏంటి, నేను శ్యామకి ఏమని చెప్పి ఒప్పించాలి అని ఆలోచిస్తూనే, అయినా నేనెందుకు శ్యామకి నిజం తెలుస్తుందేమో అని భయపడుతున్నాను. నిజం తెలిస్తే ఏమైంది, నా దగ్గర నుండి వెళ్ళిపోవాలనే కదా తను అనుకుంటుంది. తను నన్ను ప్రేమించడం లేదు కూడా, ఇంకా తనకి నాతో కలిసి ఉండాలి అని అనుకోవడం లేదు కూడా. అయినా శ్యామకి నిజం తెలిస్తే నాకు దూరం అయిపోతుందేమో అని నేనెందుకు భయపడుతున్నాను? ఏదేమైనా సరే వీలైనంత తొందరగా రేణు గురించి శ్యామకి చెప్పేయాలి, లేకపోతే నేను మోసం చేశాను అని అనుకుంటుంది కదా. అయినా ఈ రేణు నాకెందుకు పదే పదే కాల్ చేస్తుంది? వీలైనంత తొందరగా రేణుని ఒకసారి కలిసి తనకు క్లారిటీగా చెప్పేయాలి, నువ్వంటే నాకు ఇష్టం లేదని, లేకపోతే నన్ను విసిగిస్తూనే ఉంటుంది అని అనుకుంటూనే పార్టీ దగ్గరకు చేరుకుంటారు. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.